ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భారతీయ శంకరపీఠం భక్తులకు, Sanatana Dharmam ఛానల్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఇప్పుడు ప్రతి విషయంలోనూ కూడా ఒక ధర్మం, ఒక ఆచారం, ఒక సాంప్రదాయం, ఒక అలవాటు అనేటువంటిది ఉంటూ ఉంటుంది. అలవాట్లు అనేటువంటివి అనుకోకుండా మొదలుపెట్టింది ఒక అలవాటుగా పూర్తి అయిపోయి ఇది మాకు ఎందుకు చెయ్యలేదు అనేటువంటి దాని మీద వస్తూ ఉంటుంది. అందులో ఒక విషయం గురించి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. రీసెంట్గా కూడా నేను ఒకరింట్లో చూడటం జరిగింది ఇదే విషయం. సనాతన ధర్మానుసారము శాస్త్రంలో చెప్పబడలేదో దాన్ని ఆచారంగా అలవాటు చేసిన వారు కొంతమంది ఉన్నారు. ఆ అలవాటు చేసినటువంటి దాన్ని మరొకరు లేదు చెయ్యలేదని చెప్పి చాలా యాగి కూడా అక్కడ చేయటం జరిగింది. అది ఏమిటి అంటే రక్షాబంధనం అనగా కంకణం అంటూ ఉంటారు వాడుక భాషలో. స్త్రీల వ్రత కథలు అవి చేస్తున్నప్పుడు తవరాల్లాగా చేతికి కట్టుకుంటుంటారు కొంతమంది. అలాగే యజ్ఞయాగాది క్రతువులు ఏదైనా దీక్షా నిబద్ధతతో కూడి నిర్వహిస్తున్నప్పుడు ఆ రక్ష అని చెప్పి మామిడాకు కానీ తమలపాకు కానీ కట్టి చేతికి రక్షలాగా కట్టి పెడుతూ ఉంటారు. అయితే అది వేలం వెర్రి అనేటువంటిది ఏ స్థితికి ఏర్పడింది అంటే, నిన్న ఒకరింట్లో సాంగ సపరివార రమాసహితంగా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం జరుగుతున్నది. నేను వెళ్ళాను, అక్కడ కూర్చుని చూస్తున్నాను. వచ్చిన శర్మ గారు రక్షాబంధన కట్టలేదు అని చెప్పి గొడవకి దిగారు. మాకు కంకణం కట్టలేదు, మాకు కంకణం కట్టలేదు అని గొడవకి దిగారు. సరే పక్క నుంచి అంతా చూస్తున్నా అసలు ఏం జరుగుతుంది అని. వారు వచ్చి, గురుగారు మీరు ఇక్కడే ఉన్నారు కదండి, ఆయన అక్కడ తప్పు చేస్తుంటే మీరు చెప్పరేంటి అని అన్నారు. ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు ఒప్పు చేస్తున్నారు, ఎవరికి ఏమి తెలుసు, బుద్ధి జ్ఞానాలు ఉండద్దు. కంకణం కట్టుకోవడానికి కూడా ఒక కారణం ఉంటుంది, ఒక విధానం ఉంటుంది, ఒక వ్యవస్థ ఉంటుంది. ఎవరు కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి, ఎలా కట్టుకోవాలి, ఏ కారణం చేత కట్టుకోవాలి అనేటువంటివన్నీ ఉంటాయి. అవన్నీ లేకుండా ఆయన తప్పు చేస్తున్నాడు మీరు చెప్పరేంటంటే అని అడిగేశారు వచ్చి. సరే అమ్మా నేను చెప్తాను, ఇప్పుడు కాదు, ఒక 4-5 రోజులు ఓపిక పట్టండి, అందరికీ కూడా గరిటె కాల్చి మూతి మీద వాత పెట్టినట్టుగానే చెప్తాను అని అనటం జరిగింది. ఎందుకంటే దీక్షాక్రమాన్ని నిర్వర్తిస్తుంటే మాత్రమే ఆ కంకణం అనేటువంటి చేతి కట్టుకోవాలి. అసలు అది ఎందుకు కట్టుకోవాలో కూడా చెప్తాను. అంతేగాని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ కంకణం కట్టుకోవడం అనేటువంటిది ఏ సాంప్రదాయం నుంచి వచ్చింది అనేటువంటి విషయం చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది నాకు. ఎక్కడా లేదు. అది ప్రతి చోటా కూడా ఒక పూజ చేస్తుంటే ఒక కంకణం కట్టుకోవడం అనేటువంటిది ఒక అలవాటుగా మారిపోయింది.
దేనికి కట్టుకోవాలి? ఏకరాత్రౌ, ద్విరాత్రౌ, త్రిరాత్రౌ, ద్వయాహ్నికం, త్రయాహ్నికం, పాంచాహ్నికం, సప్తాహ్నికం, ఇలా ఒక రాత్రి పైన 2 రాత్రులు, 3 రాత్రులు, ఇలా ఏదైనా దీక్షా విధానాన్ని అనుసరించి చేస్తుంటే ఆదౌ కర్మాదౌ రక్షార్థం రక్షాబంధనం కరిష్యే అని మనం కట్టుకుంటాం చేతికి. అంటే ఏ ఒక్క క్రతువైతే మనం చేస్తున్నామో దానికి సంబంధించి మనం రక్ష కట్టుకోవడం జరుగుతుంది ఆ దీక్షా విధానంలో. కానీ ఆ రోజు అక్కడ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతంలో రక్ష కట్టలేదు అని చెప్పి అనుకున్నారు ఎవరికి వారు, ఈయనకి పూజ చేయించడం రాదని అట్లని ఇట్లాని. నీకు రక్షాబంధనం కట్టడం ఆయనకి రాలేదు అని తెలిసినప్పుడు నేను ఒకటే అడిగా, ఆయన అక్కడ ఎందుకు కూర్చోబెట్టారు మరి? ఆయన తీసి మీరు కూర్చొని మీరు చేసుకోండి, మేము అర్థం చేసుకోలేం కదండి, మీరు మూసుకొని చెప్పినట్టు చేయండి. మరంతే, మీకు తెలియదు, చక్కగా వివరంగా పూర్తిగా కల్పసూత్రంలో ఏదైతే చెప్పబడిందో ఆ విధానాన్ని అనుసరించి చేస్తుంటే మనకు గోరోజనం, ఒప్పుకోలేం. మళ్ళీ మనకు తెలియనప్పుడు నోరు మూసుకొని కూర్చోవాలి. అలా కూర్చోకుండా వీళ్ళకి అది రాదు వాళ్ళకి అది రాదు, నీకు వచ్చినప్పుడు ఇంకొకరిని ఎందుకు పిలిచావు అంటే, ఈ మాట నేను ఎందుకు అనాల్సి వచ్చిందంటే ఆ రోజు వాళ్ళు చాలా అపౌరుషేయంగా, పౌరుషేయంగా, చాలా పౌరుషంగా ఆయన దేనికి పనికిరాడానికి రాదు అన్నట్టు మాట్లాడారు. సర్వకాల సర్వావస్థలయందు సర్వారిష్ట శాంతిరస్తు, సర్వ ఉపద్రవ వినాశనమస్తు, లోకా సమస్తా సుఖినో భవంతు అని ప్రతి క్షణం ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించేటువంటి బ్రాహ్మణోత్తములు చాలామంది ఉన్నారు. రెండో రకం కేటగిరీ, మూడో రకం కేటగిరీ కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు, నేను లేరని చెప్పట్లా. అంతటి చక్కటి పండితులు వచ్చి చేయిస్తున్నప్పుడు మీరు ఇది చేయించడం తప్పు, మీకు ఇది రావట్లేదు అంటున్నాము అని అంటే, ఎప్పుడైతే కనుక అన్నీ కూడా వదిలేసి పక్కకి వెళ్ళిపోతారో మన ఎవరికి జీవితాలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. చేతికి కంకణం కట్టడము అంటే ఏదో ఆడుతూ పాడుతూ సరదాగా మీ అందరి ఆనందం కోసం కట్టేటువంటిది కాదు. దానికి ఒక నిబద్ధత ఉంటుంది, దానికి ఒక విధానం ఉంటుంది, దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. అవన్నీ కాకుండా మన ఇష్టానుసారం నేనేదో నా కంకణం కట్టించేసుకుంటాను, నేను పూజ చేసుకుంటాను, తర్వాత తీసేస్తాను అనేటువంటిది అసలు చాలా తప్పు. ఎవ్వరూ కూడా అటువంటి తొందరపాటు చర్యలు చెయ్యకండి. అసలు పూజ చేసుకోకపోతే వచ్చే నష్టం లేదు, కానీ చేసుకునేటట్టయితే కనుక వక్రమార్గంగా మాత్రం, అంటే తెలియంది తెలిసినట్టుగా వ్యవహారం చేసి మాత్రం అనవసరమైన పాపాన్ని నెత్తి మీద పెట్టుకోకండి. ఇతపూర్వం మీ పంతులు గారులే కట్టారు కదా అని కూడా ఆ రోజు ప్రశ్న వేశారు. ఇప్పుడు అదే ప్రశ్న వాళ్ళు వేసింది నేను మీ ముందు చెప్తున్నా. ఎవరైనా ఈసారి సత్యనారాయణ స్వామి వ్రతం అనేటువంటిది వచ్చినప్పుడు కంకణం కడుతున్నప్పుడు అడగండి ఒక మాట, పంతులు గారు కంకణం కడుతున్నారు, ఇది ఏ కారణం చేత కడుతున్నారు, ఈ వీడియో చూపించండి. అప్పటికప్పుడు నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతా వాళ్ళతోటి. ఏదైనప్పటికీ కూడా తెలుసుకొని ఆచరించడానికి, తెలియకుండా ఏది పడితే అది ఆచరించడానికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి తెలుసుకొని ధర్మాన్ని ఆచరిస్తూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. కంకణం అనేటువంటిది ఎలా పడితే అలా కట్టుకునేటువంటిది కాదు, దానికంటూ ఒక ప్రక్రియ ఉన్నది, ఎప్పుడు పడితే ఎప్పుడు కట్టుకునేటువంటిది కాదు. కనుక అటువంటిది ఏదైనా అకారణంగా ఒక ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో ఇంకెప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా కంకణం కడతాను అని అన్నా, కంకణం విషయంలో ఎవరన్నా అనుకున్నా ఒకసారి ఈ వీడియో చూపించండి, వీడియో చూడండి, అవసరమైతే నాతోటి మాట్లాడించండి, మీకు క్లియర్ కట్గా అన్ని విషయాల్ని అక్కడికక్కడ వివరించగలుగుతాను. అర్థం చేసుకొని ధర్మాన్ని తెలుసుకుని ఆచరించి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు.